ఎన్నికలప్పుడు ఒక్కసారి ఏంటంటే గుర్తు చేసుకోండి, మీరు ఎక్కడ పోయినా కూడా బాసరకు పోయినా, యాదగిరిగుట్టకు పోయినా, యాదాద్రికి పోయినా, వేములవాడకు పోయినా, తిరుమలకు పోయినా, కరీంనగర్కి పోయినా, ఎక్కడ పోయినా కూడా మీరు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకొని మేము ఈ యొక్క గ్యారెంటీలు మేము ఫుల్ఫిల్ చేస్తాం, ఈ గ్యారెంటీలు కనుక ఫుల్ఫిల్ చేయకుంటే మీరు నన్ను అంటే ప్రశ్నించే అధికారం మీకు ఉందని చెప్పి పదే పదే చెప్పిన తర్వాత అదే దేవుళ్ళను మీరు ఏ విధంగా అవమానపరుస్తున్నారో నిన్న మొన్న అంటే జాతీయ మీడియా కూడా దీని గురించి చాలా క్లియర్గా బ్రాడ్కాస్ట్ కూడా చేసి అనేక సందర్భంలో ఇటువంటి బాధ్యత గల మంత్రులు ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు ఇటువంటి మరి ప్రజలకు హిందువులు అంటే మనోభావాలు దెబ్బతినే ఒక ఆచారం మీరు ఏంటంటే చేయొద్దని చెప్పి హెచ్చరించడం కూడా ఇవిడ కూడా జరిపింది. మీరు ఒక్కసారి డిబేట్ చూడండి నేషనల్ మీడియాలో లేదంటే మొత్తం ఏంటంటే లోకల్ మీడియాలో ఎవరైనా కూడా దీన్ని ఏంటంటే హర్షించలేదు. ఈ గ్యారెంటీలను వారంటీలను అన్నింటిని మీరు ఏంటంటే పక్కన పెట్టేసి గ్యారెంటీలను మళ్ళా ఒకసారి గుర్తు చేయకుండా ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తుంది. రాష్ట్రంలో కనుక చూస్తే ఒక్క భూమి కూడా లేదు. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అదే చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. దొరికిన భూమి ఎట్లా దొరికితే అట్లా ఏంటంటే అంపడేసి మూటలు కట్టుకొని సంచులు కట్టుకొని అంటే బీహార్కు ఢిల్లీకి పంపించి మీ యొక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్న హైకమాండ్ వాళ్ళని మన్నలు పొందడం తప్పితే ఇది ఎటువంటిది కాదు. రేవంత్ రెడ్డి గారు మీరు ఆరంభ శూరులు, కేవలం ఏంటంటే ప్రకటనలకే పరిమితం తప్పితే అమలుకు మాత్రం శూన్యం. మీరే చెప్పినారు డబ్బులే లేవని చెప్పి, ఎట్లా డెవలప్మెంట్ చేస్తారు? విజన్ ఫార్టీ సెవెన్ ఎట్లా చేస్తారు? భారతీయ జనతా పార్టీ దీని మీద క్లియర్ గా ఈ యొక్క ఏడో డిసెంబర్ నాడు మీరు చేసే ఒక ఆర్భాటానికి మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ రామచంద్రరావు గారి నేతృత్వంలో ధర్నా చౌక్ దగ్గర రెండేళ్లు అమలు కాని హామీల కోసం ప్రజా వంచన కాంగ్రెస్ పాలన అనే దాని మీద నిరసిస్తూ BJP మహాధర్నా చేస్తుంది. డిసెంబర్ ఏడు ఆదివారం నాడు పొద్దున తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల దాకా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న హామీల మీద నమ్మి మోసపోయినారో రైతులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, మహిళలు భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పి అనేకమైన హామీలను గురించి ఎండగట్టడందుకు మా రాష్ట్ర నాయకత్వం ఈ యొక్క మహాధర్నాన్ని తెరలేపుతూ మళ్ళా మూడు సంవత్సరాలు ఏ ముఖం పెట్టుకొని పాలిస్తారో అనే దాని మీద మేము ధర్నా చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీకు కనుక చేత కాకపోతే ఈ ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై ఏంటంటే ప్రామిసెస్ ఏమైతే ఇచ్చినారో అది కనుక కాకపోతే ఏడో తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో మీరు ఎక్కడైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినారో ఈ మూడు సంవత్సరాలు ఏంటంటే మన్నించండి, తప్పు చేసినాను, మా వల్ల కాదు అని చెప్పిందంటే మొత్తం చెంపలేసుకొని క్షమించండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.